శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్న వేలవేడు పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్న వెలవేడు పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు. సార్వత్రిక ఎన్నికల్లో 84% పోలింగ్ సరళి వేలవేడు పంచాయతీ నుంచి నమోదు కావడం జరిగిందని తెలియజేశారు. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డిని గెలిపించుకుని మళ్లీ బొజ్జల కుటుంబం పరిపాలన చూడబోతున్నామని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు G Chenchu Krishnaiah Yadav, M Muniraju Reddy, C Maheshwar Reddy, K Prasad Yadav, C Subbaramireddy, BJP నాయకులు పి ధర్మయ్య, టి వెంకట్రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాలేజ్ అయితే శ్రీకాళహస్తిలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినారు. ఇప్పుడు మా బూత్లో 887 ఓట్లకి 915 ఓట్లు పోలైనాయి. అందులో మాకే మెజార్టీ 250 ఓట్లు మెజార్టీ వస్తుందని మా నమ్మకం. ఆయన అఖండ విజయంతో గెలవాలని మా కోరిక. ఎప్పటికీ ఆయన మా మనసులోనే, మా గుండెల్లోనే ఉన్నారు.
అందరికీ నమస్కారాలు. మన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీకాళహస్తి మండలం వేలవేడులో పోలింగ్ పర్సెంట్ బాగా పెరిగింది. మహిళా ఓటర్ల శాతం కూడా బాగా కూటమి ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. ఖచ్చితంగా మన ప్రభుత్వం దాదాపు మన కాళహస్తి నియోజకవర్గంలో 30,000 మెజార్టీతో మన సుధీర్ అన్న గెలవబోతున్నాడు. అఖండ మెజార్టీతో సుధీర్ అన్న గెలవబోతున్నాడు.
ఈరోజు మోడీ ప్రభుత్వం ఏ విధంగా ఉన్నది, మనకి ఇంతకు ముందుండే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే అరాచకాలు, ఇక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలకి అడ్డుకట్ట వేసిన మోడీని మన మనసులో అతను మనకు మంచి నాయకుడని నేను ఆ పార్టీలో పనిచేస్తున్నాను. ఇంతకుముందు మనకు వచ్చిన కరోనా టైంలో ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ ఫ్రీగా, అదే బయట తీసుకోవాలంటే 10,000 నుంచి 20,000 వరకు బయట దేశాల్లో కొనుక్కొని వేసుకునేవాళ్ళు. మన భారతదేశంలో ప్రతి ఒక్కరిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అతను ప్రతి ఇంటికి వ్యాక్సినేషన్ ఇచ్చినాడు. రెండోది ఏమంటే సాయిబులు ముస్లిం త్రిబుల్ తలాక్. త్రిబుల్ తలాక్ అనేది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు తలాక్ తలాక్ అని 3 తూర్లు ఉంటే తన భార్యని విడాకులు ఇచ్చే పరిస్థితి. అది లేకుండా భారతదేశం అంతా ఒకే చట్టం, ఒకే న్యాయం ఉండాలనే దీనికోసం దాన్ని తీసుకురావడం జరిగింది. ఆర్టికల్ 370 తీసుకురావటం. మనకు జమ్మూ కాశ్మీర్ పరిస్థితి ఆ రోజు ఎట్టున్నది, ఈ రోజు ఎట్టున్నది, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు భారతదేశంలో అతి అతి ముఖ్యమైన నాయకుడు ఒక్క మోడీయేననే దీంట్లో ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపుతూ మరియు ఈ కూటమి అందరూ కూడా ఆ మోడీ ప్రభుత్వంలో పనిచేయాలి అని మోడీని సంప్రదించి అందరం కలిసి ఈ దేశాన్ని బాగు చేద్దాము అనే దాంట్లో కూటమితో కలవటం జరిగింది. ఇప్పుడు ఈ కూటమిలో పనిచేయటానికి నేను కూడా సిద్ధంగా ఒక్క నెల రోజులుగా ప్రతి గ్రామానికి తిరగటం, ప్రతి ఒక్క ఓటర్ని కలవటం, పాంప్లెట్లు పంచటం, ఈ కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని విజయానికి కృషి చేసి మా శ్రమను కూడా దారబోసి అతని విజయానికి మేము తోడ్పడి ఈ కూటమిలో అతను ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ కాళహస్తి నియోజకవర్గం డెవలప్ చేస్తారని కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగుదేశం, జై సుధీర్ రెడ్డి, జై చంద్రబాబు కావాలి, సీఎం కావాలని కోరుకుంటున్నాము. విజయం అవుతుందని కోరుకుంటున్నాం మేమంతా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై సుధీర్ రెడ్డి.
జై చంద్రబాబు. జరిగినట్టు నాకు చిన్నతనం నుంచి ఇప్పుడు నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి ఎప్పటికీ ఇప్పటి వరకు ఇంత ఇదిగా ఇంత మెజారిటీగా పోలింగ్ జరగలేదు.
పోయి ఉన్నదిరా క్యాంప్ పదరగొట్టేస్తా నిన్ను.
లేడీస్ కానీ ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉండే బిడ్డలు కూడా 50,000, 60,000, 70,000 ఖర్చు పెట్టుకొని ఛార్జీలు పెట్టుకొని కూడా వచ్చి ఎంతో కృషి చేసి వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ చెల్లెల్ని, అమ్మల్ని అందరినీ తొడకపోయి ఓటు వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని, తెలుగుదేశం పార్టీని ఎంతో పై స్థాయికి తీసుకోవాలని, మనకు మంచి జరగాల, అభివృద్ధి జరగాల, మన బిడ్డలు బతకాల, మన పుట్టిన బిడ్డ కాడి నుంచి బతకాల, అడవులు అడగకుండా కూడు నీళ్ళు లేకుండా చస్తా ఉన్నారు, మారి చస్తా ఉన్నారు అనే ఉద్దేశంతో బయట దేశాల్లో, బయట రాష్ట్రాల్లో బతికే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మనకు వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళిపోయినాయి. సుమారు 14 కంపెనీల దాకా కూడా మన రాష్ట్రంలోకి వచ్చి వెళ్ళిపోయినాయి. రాజధానికి దోవలేదు. 3 రాజధానులు ఉంటే 3 రాజధానులు అది కూడా కాకుండా ఒక రాజధానికి కూడా రాజధాని కూడి పెడుతుందని ఒక పెద్ద మనిషి అంటాడు. అది కాకుండా మా బిడ్డలు బయట ఉన్నారు, అంతా బయట రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళు ఇతర
పోయా
దేశాల్లో పనిచేస్తున్న కూడా వాళ్ళు విమానాల్లో, రైళ్ళు, కనీసం ఇంతకుముందు ప్రభుత్వ గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రత్యేక రైళ్లు, ప్రత్యేక బస్సులు, ఓటింగ్ కోసం పంపేవాళ్ళు. అవి కూడా లేకుండా చేసినారు. వీళ్ళు సొంత వెహికల్స్ పెట్టుకొని బాడుగులు వేల ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటు మన ఆంధ్రాలో బిడ్డలు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా వచ్చి ఓటేసి 100కి 100% ఓటింగ్ అయిందంటే ప్రజల్లో మార్పు వచ్చి మనకు ప్రభుత్వం మారాలి అనే ఉద్దేశంతో మన బిడ్డలు బయట నుంచి వచ్చిన బిడ్డలంతా సహాయం చేసి అందువలన మెజార్టీగా వస్తుంది. ఎందుకంటే నేను ఎక్కువ చెప్పలేదు. ఆయనకి సుధీర్ రెడ్డి గారికి నా అనేకమైన వందనాలతో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ మా వంశం 30-40 సంవత్సరాలుగా గోపాలరెడ్డి కుటుంబానికి రుణపడి ఉన్నాము. ఇప్పుడు అదే చెప్పేది నేను, నా తరం కూడా ఆయనకే రుణపడి ఉంటాను.